ఏపీకి అయితే మరో తుఫాన్ ముప్పు అయితే పొంచి ఉంది. మనం చూసుకోవచ్చు ఇక్కడ ఎక్కడైతే ఇక్కడ దక్షిణ అండమాన్లో ఇక్కడ అల్పపీడనం ఏర్పడింది. ప్రస్తుతం ఇది పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ ఉంది. అయితే రేపు ఉదయానికల్లా ఇక్కడ ఆగ్నేయ బంగాళాఖాతంలో అయితే ఇది కేంద్రీకృతం కానుంది. ఆ తర్వాత 45 గంటల్లో అంటే 26వ తేదీ కల్లా ఇది వాయుగుండంగా మారే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేసింది. వాయుగుండంగా ఏర్పడిన తర్వాత ఇది తుఫానుగా మారి ఇటు తమిళనాడు, ఏపీ మధ్య తీరం దాటే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. అయితే వాయుగుండంగా మారిన తర్వాత దాని దిశను బట్టి చెప్పొచ్చు ఎక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేసింది. అయితే ప్రస్తుతానికి మనం చూసుకున్నట్లయితే ఇది ఉత్తర తమిళనాడు, దక్షిణ ఏపీ మధ్య తీరం దాటే అవకాశం అయితే ప్రస్తుతం కనిపిస్తుంది. అయితే రేపటికి ఖచ్చితంగా ఒక అవగాహన, ఒక అంచనాకు వచ్చే అవకాశం ఉందని చెప్పేసి కూడా హైదరాబాద్ వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. అయితే చూసుకోవచ్చు ఇక్కడ వాయుగుండంగా మారిన తర్వాత ఒకవేళ దిశను మార్చుకున్నట్టయితే ఇటు మధ్య ఏపీలో తీరం దాటినట్లయితే ఏపీ అలాగే తెలంగాణపై తీవ్ర ప్రభావం ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే ప్రస్తుతానికి మాత్రం ఈ తుఫాను వల్ల తమిళనాడు అలాగే దక్షిణ ఆంధ్రకు సంబంధించి కూడా ఎక్కువ ప్రభావం ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. మనం చూసుకోవచ్చు ముంతా తుఫాను ఏపీలో తీవ్ర విధ్వంసం సృష్టించింది. ఆ తర్వాత తెలంగాణలో కూడా భారీ వర్షాలు కురిశాయి. ఈ నేపథ్యంలో మరో తుఫాన్ అయితే ఏపీ వైపు అయితే దూసుకొస్తుందని మనం అనుకోవచ్చు. అయితే 29, 28 తేదీలు, 28, 29 నవంబర్ 28 తేదీ, నవంబర్ 28, 29 తేదీల్లో అయితే ఇక్కడ తమిళనాడుతో పాటు ఏపీలో కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అయితే అంచనా వేస్తుంది. అయితే మనం చూసుకున్నప్పటికీ ఇంకా దీని దిశను రేపు అయితే అల్పపీడనంగా ఏర్పడిన తర్వాత దీని దిశను బట్టి మనం ఖచ్చితంగా ఒక అంచనాకు రావచ్చని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అయితే అంచనా వేస్తుంది. ప్రస్తుతానికి మాత్రం ఏపీకి తమిళనాడుకు మాత్రం తుఫాన్ ముప్పు ఉంటుందని చెప్పేసి కూడా అధికారులు అయితే అంచనా వేస్తున్నారు. ఒకవేళ దిశను మార్చుకున్నట్లయితే ఏపీతో పాటు తెలంగాణపై కూడా ప్రభావం ఉండే అవకాశం ఉందని చెప్పేసి కూడా అంచనా వేస్తున్నారు.